అనకాపల్లిలో తుఫాను ప్రభావం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా నాగేంద్ర కుమార్ అందిస్తారు. నాగేంద్ర కుమార్, చెప్పండి, అక్కడ అసలు తుఫాను సిచ్యువేషన్ ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా? ప్రారంభమైందా?
Montha తుఫాన్ అయితే అనకాపల్లికి తాకిందనే చెప్పాలి. ఉదయం 7:30 నుండి వర్షం తుఫాన్ ఎఫెక్ట్ అయితే అనకాపల్లి జిల్లాకి తగిలింది. ఉదయం 7:30 నుండి కూడా వర్షం అయితే విస్తారంగా పడుతున్నాయి. అయితే ఎదురుగాలులు ఏమీ లేకుండా వర్షం అయితే పడుతుంది. ఈ నేపథ్యంలో అధికారులు ఇప్పటికే అప్రమత్తం అయ్యారు. లోతట్టు ప్రాంతాలందరినీ అన్నింటినీ ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలించి అధికారులు అయితే మాత్రం తుఫాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనా సరే తుఫాను 28వ తారీఖు సాయంత్రం కానీ రాత్రి కానీ ఏదో టైంలోనే సరే ఈ ప్రళయం జిల్లాల మీద విరుచుకుపడే అవకాశం ఉంది.
మరి తుఫాను వల్ల వర్షపాతం ఎంతవరకు ఉంటుంది అని అంచనా వేస్తున్నారు?
ఇప్పటి వరకు అయితే లెక్కల ప్రకారం అయితే ఎంతవరకు అనేది ఇంకా మనకు వెల్లడించలేదు. ఎందుకంటే ఈరోజు ఉదయం నుండి కూడాను వర్షం మొదలవడంతో అధికారులు అయితే ఇది చర్య మీద నిమగ్నం అయ్యారు. ఇంకా మీ సాయంత్రంకి లేదా రేపు ఉదయానికి అయితే ఎంత అనేది దానికి ఆ పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ తుఫాను పర్సంటేజ్ అనేది వెల్లడిస్తారు. అయితే ఇప్పటికే మాత్రం కలెక్టర్ కూడా ఇప్పటికే అధికారులకి ఒక గంట ముందు కూడాను అధికారులకు సూచించారు. ఎటువంటి తుఫాను ఎఫెక్ట్ వల్ల అవాంతర ఘటన జరగకుండా చేపట్టాలన్నారు. అధికారులు మాత్రం అలర్ట్ గా ఉండమన్నారు. ఇటు ఎస్పీ, జిల్లా ఎస్పీ కూడాను ఇదే తుఫాను చర్య మీద డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేశారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండాను తుఫాన్ ముంచుకొస్తున్న తుఫాన్ కి ఎదుర్కోవాలని చెప్పి అధికారులు సూచించారు.
రైట్ నాగేంద్ర కుమార్, మరి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు ఏమైనా చేశారా?
లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను అయితే ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వాళ్ళు కూడా పునరావాస నివాసాల్లో కూడా వాళ్ళకి ఆసరా కల్పించారు. అయితే ఇంకొంతమంది ఉన్నారు, ఇది నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా తరలించే ప్రయత్నాలు అయితే అధికారులు చేస్తున్నారు. అయితే ఇది రేపు 28వ తారీఖు రాత్రి సమయంలో ఏ టైంకైనా సరే విరుచుకుపడే అవకాశం ఉన్నందున అధికారులు అయితే మాత్రం ఇప్పటికే వారందరినీ తరలించే ప్రక్రియలు అయితే నిమగ్నమయ్యారు.
మరి విద్యుత్, నీరు రవాణా వంటి సదుపాయాలపై ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
విద్యుత్ అయితే అనకాపల్లి జిల్లా పరంగా చూసుకుంటే ఇక్కడ ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే గట్టిగా వర్షం పడినా సరే విద్యుత్ అయితే అంతరాయం ఏర్పడుతుంది. ఆ విద్యుత్ అయితే కొరత కట్ చేస్తారు. అదే విధంగా తుఫాను ఉన్న కారణం వల్ల విద్యుత్ అయితే కంప్లీట్ గా నిలిపేస్తారు. తుఫాను ప్రభావం అయిపోయిన తర్వాతే ఇస్తారు. కానీ ఇప్పుడు వరకు ఎటువంటి ఇది లేదు. కానీ విద్యుత్ అధికారులతో కూడా గంట ముందు సంభాషణ కూడా జరిగింది. అయితే విస్తారంగా గాలులు వీచే ప్రయత్నం అయితే విద్యుత్ ఆపుతారు. వర్షం అలా పడుతుంటే మాత్రం విద్యుత్ అంతరాయం అయితే కలిగించము. గాలులు మాత్రం 90 నుండి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తున్నాయి అనేటప్పుడు విద్యుత్ అయితే మాత్రం కట్ చేస్తాము, విద్యుత్ మొత్తం నిలిపివేస్తామని చెప్పారు.
మరి తుఫాను వలన రైతులకు ఏ విధంగా నష్టం కలగొచ్చు?
తుఫాను వల్ల అయితే రైతులకైతే చాలా ఎక్కువగా నష్టం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ తుఫాను గతంలో వచ్చి ఉదూత్ తుఫాను కన్నాను ఉదూత్ తుఫాను అయితే గాలులు అధికంగా రావడంతో మొత్తం సిటీ అంతా, వైజాగ్ కానీ మొత్తం సిటీ అంతా చుట్టుముట్టేసింది. ఈ Montha తుఫాను మాత్రం అలా కాదు, ఇది ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే చర్యల్లో ఉంది. ఎక్కువ వర్షపాతం నమోదవుతే దాంతో ఇప్పటికే ఇంకా వరి రైతులకి చేతులకు అంచు వచ్చే టైంలో ఈ తుఫాను ప్రభావంతో వేల ఎకరాల్లోని ఎరువులు వేల ఎకరాల్లోని మునిగిపోయే ప్రభావం ఉంది.
మరి రక్షణ చర్యల గురించి ప్రభుత్వం ఏం చెప్తుంది?
అయితే రక్షణ చర్యలకు ప్రభుత్వం అయితే అధికారులు కూడా, ప్రభుత్వం కూడా అధికారులకు ఎప్పటికప్పుడు ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడాను, చంద్రబాబు నాయుడు కూడాను టెలికాన్ఫరెన్స్ లోనే అధికారులకైతే ముందే హెచ్చరికలు జారీ చేశారు. ఎట్టి పద్ధతుల్లో కూడా ఎవరు సెలవుల మీద వెళ్ళకూడదు, ముంచుకొచ్చే ఈ తుఫాను ప్రభావితం మీద అధికారులు అందరూ ఎప్పుడు ఇందులోనే ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉండే పరిస్థితుల్లో ఉంది. తుఫాను ఉన్నంత వరకు ప్రజలకు మాత్రం అందుబాటులో అధికారులందరూ ఉండాలని చెప్పి ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
Thank you Nagendra Kumar.